కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Tuni మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక మరొకసారి వాయిదా పడింది. తీవ్ర ఉద్రిక్తతల మధ్య వరుసగా నాలుగోసారి వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. కేవలం పది మంది టీడీపీ సభ్యులు మాత్రమే హాజరయ్యారు. వైసీపీ సభ్యులు హాజరు కాలేదు. దీంతో పదిహేను మంది కౌన్సిలర్లు లేకపోవడంతో వాయిదా వేశారు ఎన్నికల అధికారి joint collector Rahul Meena. Y C P councillors ని తమ వైపుకు తిప్పుకోవడానికి టీడీపీ, వారు చేజారకుండా వైసీపీ వేస్తున్న ఎత్తుగడలతో Tuni రాజకీయం వేడెక్కింది. Tuniలో ఉదయం నుంచి ఉద్రిక్తత నెలకొంది. బార్కెట్ ని దాటుకుని మున్సిపల్ కార్యాలయం వైపు దూసుకొచ్చిన టీడీపీ కార్యకర్తలు వైసీపీ కౌన్సిలర్స్ ని అడ్డుకోవడానికి ట్రై చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణంతో Tuniలో టెన్షన్ వాతావరణం నెలకొంది. అంతకుముందు చెలో Tuni కార్యక్రమానికి వైసీపీ నేతలు పిలుపునివ్వడంతో ఆ పార్టీ నేతలను పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. ముప్పై వార్డులుండగా మొత్తం వైసీపీనే గెలిచింది. ప్రస్తుతం అందులో రెండు ఖాళీలున్నాయి. పది మంది వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలో చేరిపోయారు. ఎమ్మెల్యేలతో కలుపుకుంటే టీడీపీ బలం పదకొండుకు చేరింది. వైసీపీకి పదిహేడు మంది కౌన్సిలర్స్ ఉన్నారు. వారిలో నలుగురిని తన వైపుకు తిప్పుకోవాలని టీడీపీ ప్రయత్నిస్తోంది. కౌన్సిలర్లు స్వేచ్ఛగా ఓటేసేలా చేస్తే తమ గెలుపు ఖాయమంటోంది. పదిహేడు మంది కౌన్సిలర్స్ ని దాడిశెట్టి రాజా బంధించారంటూ టీడీపీ ఆరోపిస్తోంది. గెలవలేము అనే భయంతోనే Tuni మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికను టీడీపీ వాయిదా వేస్తోందన్నారు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా. టీడీపీ దగ్గర మెజారిటీ లేదన్నారు. వైసీపీ కౌన్సిలర్స్ పై దాడులు చేసి తిరిగి కేసులు పెడుతున్నారని ఆరోపించారు. జిల్లా కలెక్టర్కు, ఎస్పీకి Tuni శాంతి భద్రతలపై పట్టులేదని విమర్శించారు దాడిశెట్టి రాజా.
మెజారిటీ వచ్చే వరకు కూడా వాయిదా వేసుకునే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కానీ వాస్తవంగా వాళ్ళ దగ్గర మెజారిటీ కానీ ఏమీ లేదు. పదిహేడు మంది కౌన్సిలర్స్ మాతోనే ఉన్నారు. గత మూడు రోజులు బట్టి Tuniలో అరాచకం అరాచకం సృష్టిస్తూ ఆఖరికి మహిళా చైర్పర్సన్, బీసీ మహిళా చైర్పర్సన్ అనేటువంటి చైర్పర్సన్ ఇంటి మీద దాడి చేసి తిరిగి ఆవిడ మీద ఏ వన్ కింద ఆవిడ ఆవిడ మీద ఏ టూ కింద నా మీద కేసులు నమోదు చేసి Tuniలో విపరీతమైన అరాచకం సృష్టిస్తున్నారు. Tuni నియోజకవర్గం మీద కానీ, Tuni టౌన్ మీద కానీ జిల్లా యంత్రాంగానికి, I mean collector గారికి కానీ ఎస్పీ గారికి కానీ ఎవరికి ఏ రకమైన